Hi friends, today's update. సమంతను బ్లాక్మెయిల్ చేసిన నాగచైతన్య సీక్రెట్స్ అన్నీ బయట పెడతానంటూ ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అక్కినేని నాగచైతన్య samantha ఏ మాయ చేసావే సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమాతోనే ఇద్దరూ ప్రేమలో పడి కుటుంబ సభ్యుల అంగీకారంతో మూడు ముళ్ళ ఒకటైన విషయం తెలిసిందే. ఇక కొన్ని రోజులు సజావుగా సాగిన వీరి కాపురంలో తర్వాత మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. ఇక వీరు విడాకులు తీసుకొని విడిపోయిన రోజు నుంచి ఇప్పటి వరకు వీరికి సంబంధించిన ఏ న్యూస్ అయినా సరే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూనే ఉంటుంది. అయితే తాజాగా samantha సీక్రెట్స్ బయట పెడతానని నాగచైతన్య బ్లాక్మెయిల్ చేశారంటూ ఓ వార్త తెగ ట్రోల్ అవుతుంది. కాగా ఇది నిజమేనా, వీరి మధ్య ఏం జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. అయితే వీరు ప్రేమలో ఉన్న సమయంలో వీరి మధ్య అలకలు, చిన్న చిన్న గొడవలు, క్షమాపణలు ఇలా చాలా ఉండేదంట. ఒకసారి samantha నాగచైతన్య మీద అలిగింది. దీంతో చైతు శామ్ మాట్లాడడం మానేసింది. ఇక అది నచ్చని చైతు సమంతకి మెసేజ్ చేస్తూ, నువ్వు కనుక ఇప్పుడు నాకు కాల్ చేసి మాట్లాడకపోతే మన ప్రేమ విషయం బయటకు చెప్పేస్తానంటూ బ్లాక్మెయిల్ చేసేవాడంట. దీంతో భయపడిపోయిన samantha చెప్పకు, నేను మాట్లాడతానంటూ కాల్ చేసేది. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.